Good morning everyone. ఈ నెల పదిహేడు మూడు రెండు వేల ఇరవై ఐదున పదో తరగతి ఎగ్జామ్స్ ప్రారంభమవుతున్నాయి. వాటికి సంబంధించిన కొన్ని విషయాలు ముఖ్యంగా tenth క్లాస్ పిల్లలకు చెప్పాలనే ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నాను. Tenth క్లాస్ పిల్లలు ఒక్కరే కాదండి, వారి పేరెంట్స్ కూడా మన వీడియో చూడాలి, జాగ్రత్త పడాలి. దయచేసి ఎవరు స్కిప్ చేయొద్దు, చూస్తే ఎండ్ వరకు చూడండి. చాలా ఇన్ఫర్మేషన్ చెప్పాను. అయితే ఈ నెల పదిహేడు నుండి ముప్పై ఒకటి మార్చి వరకు ఈ tenth క్లాస్ ఎగ్జామ్స్ జరుగుతాయి. అలాగే ఆర్టీసీ వారు ఫ్రీ బస్ సర్వీసులు పెట్టారు. ఎవరు కంగారు పడొద్దు, హైరాణ పడొద్దు. మీ ఎగ్జామ్ హాల్కి తప్పకుండా హాఫ్ అన్ అవర్ ముందు వెళ్ళండి. దానివల్ల ఎటువంటి టెన్షన్, ఎటువంటి కంగారు ఉండదు. అలాగే ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు, ముఖ్యంగా tenth క్లాస్ పిల్లలు, ఒక్క పది నిమిషాలు మెడిటేషన్ చేయండి. దానివల్ల మీ బాడీ ఫ్రీ అవుతుంది, మీ మైండ్ కూల్ అవుతుంది. అలాగని ఇది ఈ టైంలో ముఖ్యంగా పుస్తకాలను ముందు వేసుకుని ఏది చదవాలో తెలియక కన్ఫ్యూజ్ అవ్వద్దు. ఆల్రెడీ ప్రిపేర్ అయిపోయి ఉంటారు. జస్ట్ రివిజన్ అంతే. అంతకు మించి బట్టి పట్టడాలు, కన్ఫ్యూజ్ అవ్వడాలు ఎవ్వరు చేయొద్దు. ఆల్రెడీ చదివేసి ఉన్నారు కాబట్టి రివిజన్, జస్ట్ రివిజన్. పుస్తకం పట్టుకుంటే ఏ క్వశ్చన్ ఎక్కడుంది, దాని ఆన్సర్ టకటక చెప్పేటట్టుగా ఉండాలి, ఏ పేజీలో ఉందో కూడా చెప్పేటట్టు ఉండాలి. అలా ప్రిపేర్ అయ్యి ఉంటారు కాబట్టి కంగారు పడాల్సిన పని ఏమీ లేదు, ఫ్రీగా ఉండాలి. అయితే కేవలం బస్సుల మీద ఆధారపడవలసిన వారు ఆధారపడండి, వేరే అవకాశాలు ఉంటే వాటినే వినియోగించుకోండి. ఎందుకంటే ఒక హాఫ్ అన్ అవర్ ముందు మనం ఎగ్జామ్ సెంటర్కి వెళితే ఎటువంటి టెన్షన్ ఉండదు. మన హాల్ టికెట్ నెంబరు ఏ రూమ్లో ఇచ్చారు అన్నీ చూసుకుని కూలుగా వెళ్ళడానికి బాగుంటుంది. ఎగ్జామ్ హాల్కి వెళ్ళిన తర్వాత క్వశ్చన్ పేపర్ ఇచ్చిన తర్వాత ఫస్ట్ మన క్వశ్చన్స్ చూసిన వెంటనే చాలామంది రియాక్షన్ ఏంటంటే చదివిందంత మర్చిపోతాం.
యాక్చువల్గా అలా మర్చిపోవడం జరగదు, కన్ఫ్యూజ్ అయిపోతాం, కంగారు పడిపోతాం, ఏం రాయాలో తెలీదు. అలా వద్దు, కూల్గా వెళ్ళండి. క్వశ్చన్ పేపర్ ఒక్కటికి నాలుగు సార్లు స్టడీ చేయండి. మీరు చదివిన క్వశ్చన్సే అక్కడ ఉంటాయి. మీరు చేయాల్సిందల్లా క్వశ్చన్స్ ఒకటికి నాలుగు సార్లు చదివి ఫ్రీగా, హ్యాపీగా, సంతోషంతో ప్రతి క్వశ్చన్ని అటెంప్ట్ చేయండి. ఏమీ కాదు, కంగారు పడవద్దు. అలాగే మరి ఈసారి six point five lakhs students రాస్తున్నారు, చాలా సంతోషం. అలాగే three thousand four fifty centers వేయటం జరిగింది. ఎగ్జామ్ వచ్చేసేసి nine to twelve forty five time బాగానే ఇచ్చారు. చాలా టైం ఇచ్చినట్టే లెక్క. మీరు చదివి ఉంటారు కాబట్టి ఒక్క టెన్ మినిట్స్ ముందే ఎగ్జామ్ హ్యాపీగా కంప్లీట్ చేసేయచ్చు. ఎవరు టెన్షన్ పడొద్దు. అయితే ఇది మార్చి సెవెంటీన్త్న లాంగ్వేజ్ వన్ ఉంటుంది. అలాగే మార్చి నైన్టీన్త్ సెకండ్ పేపర్ ఉంటుంది. అలాగే twenty one English, twenty two English two, twenty four maths, twenty six physics, twenty eight biological science, twenty nine O S S C main language paper two ఉంటుంది. అలాగే థర్టీ వన్ సోషల్ స్టడీస్ అయిపోయింది. ఎగ్జామ్స్ మొత్తం కంప్లీట్ అయిపోయినాయి. హ్యాపీగా రాయండి, ఎవరు ఆందోళన చెందొద్దు. డైలీ ఒక్క పది నిమిషాలు మెడిటేషన్ చేయండి. ఈ చాలామందికి ఏంటంటే ఈ హాల్ టికెట్స్ ఆల్రెడీ వచ్చేసినాయి, ఎలా డౌన్లోడ్ చేసుకోవాలో కొంచెం కంగారు పడుతున్నారు. ఎవరు కంగారు పడాల్సిన పని లేదు. ఈ దీనికి వాట్సాప్ నంబర్ ఇవ్వటం జరిగింది, nine double five two three double zero double zero nine. మళ్ళీ చెప్తున్నాను, nine double five two three double zero double zero nine. దీనికి మీరు హాయ్ అని మెసేజ్ పెడితే సేవను ఎంచుకోమని మీకు రిప్లై వస్తుంది.
ఆ లింక్ అంటే ఒక లింక్ పంపిస్తారు. ఆ లింక్ మీద మీరు క్లిక్ చేయండి. అలా చేస్తే అప్పుడు మనకి అవసరమైన విద్యా సేవలు అనే ఆప్షన్ వస్తుంది. దాన్ని సెలెక్ట్ చేసుకోండి. ఎస్ఎస్సి అనేసి ఆప్షన్ కనిపిస్తుంది. దాని మీద మీ డేట్ ఆఫ్ బర్త్ కానీ మీ అప్లికేషన్ నంబర్ కానీ ఇవ్వండి అని ఎంటర్ చేసేస్తే ఆ తర్వాత అది మీకు మీ హాల్ టికెట్ అది ఓపెన్ అయ్యి మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. దానిని ఒక ప్రింట్ తీయించుకోండి, అయిపోతుంది. అలాగే మరి ఇప్పటి వరకు హై స్కూల్ లైఫ్ అంటే చిన్నపిల్లల జీవితం అని అర్థం. టెన్త్ క్లాస్ అయిపోయిన తర్వాత కొంచెం పెద్దవారు అవుతారు, ఇన్ ఇంటర్, ఆ తర్వాత డిగ్రీ. ఇప్పుడు డిగ్రీ వరకు లేరు కాబట్టి టెన్త్ తర్వాత ఇంటర్ ఉంటుంది. కొంచెం మైండ్ మెచ్యూరిటీ పెరుగుతుంది. ఈ టెన్త్ క్లాస్ వచ్చే మార్క్స్ ఆధారంగా మీ లైఫ్ ఆధారపడి ఉంటుంది. సిక్స్ హండ్రెడ్కి సిక్స్ హండ్రెడ్ తెచ్చుకోవటానికి ట్రై చేయండి. ఎందుకంటే పోస్టల్ డిపార్ట్మెంట్ కానీ స్టాఫ్ సెలక్షన్ కమిషన్ కానీ కొన్ని జాబ్స్ ఉన్నాయి. ఆ యొక్క రిక్రూట్మెంట్ బోర్డులు కేవలం స్కోరింగ్ మాత్రం చూస్తాయి, మెరిట్ చూస్తాయి. అందుకని నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, సిక్స్ హండ్రెడ్కి సిక్స్ హండ్రెడ్ తెచ్చుకునే విధంగానే మీరు ఎగ్జామ్ రాయండి. తప్పకుండా ఒక మార్కు అటు ఇటు తగ్గిన ఫైవ్ నైంటీ అబోవ్ వచ్చే విధంగా five ninety to six hundred అని టార్గెట్ పెట్టుకుని మీరు ఎగ్జామ్ రాయండి. రాయగలరు, మీకు ఆ శక్తి ఉంది, ఎవరు కంగారు పడవద్దు. చాలామంది పిల్లలు టెన్త్ క్లాస్ ఎగ్జామ్ అనగానే ఒక రకమైన ఆందోళన, భోజనం చేయకపోవటం, మానసికంగా కృంగిపోవటం జరుగుతుంది. సమయం ఉంది, రెఫర్ చేసుకోండి. ఆల్రెడీ మీరు చదివేసి ఉన్నారు, చాలాసార్లు వినేసి ఉన్నారు, చాలాసార్లు రెఫర్ చేసి ఉంటారు. కాబట్టి ఎగ్జామ్ అనగానే చాలామందికి ఆందోళన రావటం సహజమే. సమస్య మీద మీరు కూర్చోవాలి కానీ మీ మీద సమస్య ఎప్పుడు కూర్చోకూడదు. నేను రాయగలను, నేను సెంట్ పర్సెంట్ తెచ్చుకోగలను అన్న కాన్ఫిడెంట్తో మీరు ఉండగలిగితే మీకు మంచి స్కోరింగ్ మార్కులు వస్తే మీ లైఫ్ చాలా బాగుంటుంది.
అందుకనే మరి మన tenth క్లాస్ స్టూడెంట్స్ నా వీడియో చూస్తే కనుక చాలామందికి మీరు షేర్ చేయాలి. ఇదే మీరు నాకు చేయాల్సిన గొప్ప సహాయం. మీ నుంచి నేను అర్థించేది అదే, చాలామందికి షేర్ చేయండి. ఎందుకంటే స్టూడెంట్స్కి సంబంధించిన విషయాలు చాలా చెప్పాను. ఎందుకంటే ఇక్కడ నేను చాలామంది స్టూడెంట్స్తో మాట్లాడాను, వాళ్ళ ఆందోళన, వాళ్ళ యొక్క గందరగోళాలు అన్నీ వింటున్నాను. అందుకనే లేదు మనం ఒక వీడియో చేసి పెడదాం, స్టూడెంట్స్కి ఎంతో కొంత హెల్ప్ అవుతుంది అని ఆలోచించి ఈ వీడియో చేస్తున్నాను. తప్పకుండా మీరు మీరు నాకు చేయాల్సిన ఒకే ఒక సహాయం, ఈ వీడియో చాలామందికి షేర్ చేయండి, వాళ్ళ ధైర్యాన్ని నింపండి. సమయం కూడా మరి వన్ వీక్ ఉంది. ఈ యొక్క సమయాన్ని, ప్రతి క్షణాన్ని గొప్పగా వాడుకోండి, మీకు చాలా హెల్ప్ అవుతుంది. స్టూడెంట్స్, మరి మన వీడియో మీకు నచ్చి ఉంటే తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ పెట్టండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. మరి మీరు తప్పకుండా సపోర్ట్ చేస్తారని నేను ఆశిస్తున్నాను. మన ఛానల్ని స్టూడెంట్స్ తలుసుకుంటే రాష్ట్రాలే గందరగోళం అయ్యే పరిస్థితి ఉంది. అలాగే మన ఛానల్కి సపోర్ట్ చేయండి. మన ఛానల్ని చాలా ముందుకు తీసుకెళ్ళాలి. మీ యొక్క సపోర్ట్ ఉంటే చాలా చేయాలని ఉంది. తప్పకుండా మరి మన ఛానల్ సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. Tenth class students, don't worry, be happy. Meditation చేయటం మాత్రం మర్చిపోవద్దు. Thank you.